నేను కూర్చుంటే బాగోదు అండి సార్ కూర్చోండి సరే మెయిన్ డాక్టర్ వైద్యం చేసిన డాక్టర్ని మధ్యలో కూర్చోబెట్టడం మంచిది మనం ఇవాళ పోయినసారి విధంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్ గా చేసి ఈ రెండోసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కూడా డాక్టర్ సురేంద్రబాబు గారు మరియు వాళ్ళ టీం సక్సెస్ఫుల్ గా హ్యాండిల్ చేసి రమేష్ గారిని మరియు తల్లిని ఇద్దరిని కూడా సురక్షితంగా బయటికి తీసుకొని రాగలిగినారు అనమాట అయితే ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ విశేషత ఏంటంటే ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చాలా రేర్ గా జరుగుతుంది అనమాట రమేష్ గారికి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఎమైలెడాసిస్ అనే ఒక కండిషన్ ప్రతి లక్ష మందిలోనూ ఒకరికి మాత్రమే వచ్చే ఒక అరుదైన వ్యాధి అనమాట అయితే ఈ అమెలడాసిస్లో ఉన్న కండిషన్ ఏంటంటే రక్తనాళాలు చాలా పల్స్గా ఉంటాయి సో ఈ పల్స్గా ఉన్నప్పుడు రక్తనాళాలు కిడ్నీ మార్పిడి చేసినప్పుడు ఆ కుట్లు వేయడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సో ఇట్లాంటి రేరెస్ట్ ఆఫ్ ది రేర్ కండిషన్లో కూడా మన అనంతపురంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయగలిగినాం రమేష్ గారు దాదాపు హైదరాబాదు బెంగళూరుకు వెళ్ళి వచ్చిన తర్వాత మన దగ్గర ఫైనల్ గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్ గా అవుతా ఉంది డాక్టర్ బాబు గారు బాగా చేస్తున్నారు అని తెలుసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత పోయినసారి మాదిరిగానే రమేష్ గారి పక్కనే ఉంటూ అనుక్షణం ప్రతి గంట గంటకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తర్వాత తన తను ఎంత క్షేమంగా బయటకు వస్తారు అని పర్యవేక్షిస్తూ తను సేఫ్గా బయటికి తీసుకురాగలిగిన సో ఇంత సక్సెస్ఫుల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ ప్రోగ్రామ్ మన దగ్గర నడిపిస్తున్నందుకు హాస్పిటల్ హాస్పిటల్లో డాక్టర్ సురేంద్రబాబు గారు మరియు వారి టీంని చాలా ఇలాంటి సక్సెస్ని చూసినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నామండి థ్యాంక్ యూ సో మచ్ రమేష్ గారు పోయినసారి విధంగానే వాళ్ళ రమేష్ గారి తల్లి ఆయనకి జన్మనిచ్చింది కిడ్నీ దాతగా మారి తనకు పునర్జన్మనిచ్చినట్టు అనమాట తన తల్లి కూడా సో ఇంత అద్భుతమైన వైద్యాన్ని తను ఇక్కడ తీసుకున్నందుకు సక్సెస్ఫుల్గా బయటకు రాగలిగినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ నా పేరు డాక్టర్ బాబు నేను లో హాస్పిటల్లో గా వర్క్ చేస్తున్నాను మనము ఇరవైవ తారీఖు ఒక ట్రాన్స్ప్లాంట్ చేశాము సో ఆ వివరాలను పంచుకోవడానికి మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేసుకున్నాము ముప్పై ఉన్న రమేష్ అనే వ్యక్తి సంవత్సరం క్రితం మన దగ్గరికి కిడ్నీలు పాడయ్యాయి అని చెప్పేసి వచ్చారు సో తనకి అనేక రకాల పరీక్షలు నిర్వహించిన తర్వాత కిడ్నీ బయాప్సీ లేదా మొక్క పరీక్ష చేశాను అది చేశాక అతనికి అమైలాయిడోసిస్ అనే అరుదైన వ్యాధి బయటపడింది సో అమైలాయిడోసిస్ అనేది ఏంటంటే మన శరీరంలో పేరుకుపోయే ఒక చెడు ప్రోటీన్ ఇది అట్లానే శరీరంలో పేరుకుపోయి పేరుకుపోయి అనేక అవయవాలని రక్తనాళాలని దెబ్బతీస్తూ ఉంటుంది సో అందులో భాగంగా తనకి కిడ్నీస్ రెండు పాడైపోయి డయాలసిస్లోకి వచ్చారు కానీ దురదృష్టవశాత్తు శాతం తనకి డయాలసిస్లో కొన్ని సమస్యలు వచ్చాయి కాబట్టి తనకి ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని నిర్ధారించుకున్నాం కానీ అమైలాయిడోసిస్ అనే దాంట్లో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఎంతవరకు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది డేటా అనేది అంత ఎక్కువ లేదనమాట సో అమైలాయిడోసిస్ గురించి కనుక్కోవటానికి తనకి సిటీ జెనెటిక్ ఎనాలసిస్ లాంటి చాలా హై అండ్ టెస్ట్లు కూడా చేశాము బట్ వేటిల్లో కూడా కారణం తెలియలేదు కానీ ఇంకా తను డయాలసిస్లో సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోతున్నారు కాబట్టి ఇంకా ఖచ్చితంగా ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారు సో వాళ్ళ మదర్ దాతగా ఉన్నారు సో అన్ని రిస్క్ల అలాంటి వాటిల్లోనే నిర్వహిస్తాము అలాంటిది మనం మన అనంతపూర్లో నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది సో ఈ శస్త్రచికిత్సలో పాల్గొన్న వైద్యులకి నర్సుకి అండ్ స్టాఫ్ నర్సులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అలానే రమేష్ గారికి చెప్పే ఒకే సలహా ఏంటంటే కిడ్నీ మార్పిడి అయినంత మాత్రాన మొత్తం సక్సెస్ వచ్చినట్లు కాదు సో దాన్ని మనం కాపాడుకోగలగాలి దానికోసం టైం టు టైం మందులు వేసుకోవటము మాస్క్ ధరించడము క్రౌడెడ్ ప్లేసెస్లో తిరగకుండా ఉండడము పరీక్షలు కరెక్ట్ టైంకి చేసుకోవడం అనేది చాలా ముఖ్యము ఈ సందర్భంలో నేను రమేష్ గారితో పాటు వాళ్ళ అమ్మగారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఎందుకంటే అంత తొందరగా ఎవరు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు రారు అలాంటిది తను అంత రిస్క్ చేసేసి ఒక తల్లిగా జన్మనిచ్చి మళ్ళీ ఇప్పుడు పునర్జన్మనిచ్చింది కాబట్టి ఆ బాధ్యతను కూడా రమేష్ గారు తెలుసుకుంటారని